హలో ఫ్రెండ్స్, శ్రీదేవి భూదేవి వెంకటేశ్వర స్వామి గుడి ఫ్రెండ్స్. ఈరోజు వైకుంఠ ఏకాదశి స్పెషల్ ఫ్రెండ్స్. మండపం కట్టారు ఫ్రెండ్స్.
అమ్మా.
యాగం చేసే మండపం ఫ్రెండ్స్. గరుడ స్తంభం ఫ్రెండ్స్. ఇది బయట ఫ్రెండ్స్, గుడి బయట. గాజుపల్లెలో కొత్తగా కట్టిన గుడి ఫ్రెండ్స్. చాలా బాగా కట్టారు ఫ్రెండ్స్. శ్రీదేవి భూదేవి వెంకటేశ్వర స్వామి గుడి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా ఫేమస్ అయింది ఫ్రెండ్స్. భోజనాలు కూడా పెడుతున్నారు ఫ్రెండ్స్ ఈరోజు. యాగానికి కట్టెలు తెచ్చారు ఫ్రెండ్స్. మా బిట్టు ఫ్రెండ్స్. గడప ఫ్రెండ్స్. లోపల ఫ్రెండ్స్, గుడి లోపల ఉండి ఫ్రెండ్స్. శ్రీదేవి అమ్మవారు ఫ్రెండ్స్, వెంకటేశ్వర స్వామి ఫ్రెండ్స్. భూదేవి అమ్మవారు ఫ్రెండ్స్. పైన చాలా బాగా డిజైన్ చేశారు ఫ్రెండ్స్.
గుళ్ళో ఫిల్టర్ వాటర్ కూడా పెట్టారు ఫ్రెండ్స్. ఇది బయట ఫ్రెండ్స్. డెకరేషన్ చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా చేశారు. ఇప్పుడు తినడానికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. మా వాళ్ళు ఫ్రెండ్స్. ఇక్కడ టెంట్ వేసి సపరేట్గా మళ్ళీ కళ్యాణం చేశారు ఫ్రెండ్స్.
ఉండరా నువ్వు ఒక నిమిషం.
భోజనాల దగ్గర చూడండి ఫ్రెండ్స్, జనాలు చాలా మంది వచ్చారు ఫ్రెండ్స్.